ఫైనాన్స్ చేస్తున్న ప్రొడ్యూసరు ఆయన ట్రబుల్స్ ఆయన పడుతుంది.
ప్రొడ్యూసర్ ఫైనాన్సర్ చేస్తారు.
డైరెక్టర్ ఏం చేస్తుండు? సినిమా చేస్తున్నాడు, చేసిన తర్వాత భార్య అంటుండు, ఆయన డబ్బులు ఆయన తీసుకుంటుండు. తర్వాత డైరెక్టర్ పక్క జరిగిపోతుండు, ప్రెషర్ మొత్తం ప్రొడ్యూసర్ మీద పడుతుంది.
అవును అవును.
దీన్ని ఎట్లా
దీనికి డిస్ట్రిబ్యూషన్ దీంట్లో ప్రొడ్యూసర్ కౌన్సిల్లో ఒక నిర్ణయం చేశారు. దీనిపైన కూడా ఒక పెద్ద డిస్కషన్ వచ్చి,
ప్రొడ్యూసర్ లాస్ అవడానికి
ఈ సబ్జెక్ట్ కరెక్ట్, కొరటాల శివ కరెక్ట్. ఇప్పుడు
అంటే not only Koratala Siva, చాలా మంది విషయంలో జరిగింది పాపం. అది వాళ్ళు కొరటాల శివ ఎలా అయితే ఇరుక్కున్నాడో, దీనికి ఒక రూల్ ఉంది. ప్రొడ్యూసర్ కౌన్సిల్లో ఒక రూల్ పాస్ చేశారు.
కొత్తగా మరి ఉన్నాక మరి ఎందుకు ఇవన్నీ గడపలేదు?
సినిమా కొత్తగా కాదు, దాన్ని మించి జరిగింది లాస్.
అంటే మినిమం బడ్జెట్ అనేది ఎంత పెట్టుకున్నారా మీరు?
అంటే అంతేగా, సినిమా చేసేటప్పుడు ఒక్కో సినిమాకి ఆ హీరోని బట్టి, ఆ డైరెక్టర్ని బట్టి, ఆ కథను బట్టి ఒక బడ్జెట్ అనుకుంటారు. ఆ బడ్జెట్ ఒకసారి సినిమా అన్న తర్వాత 10% 15% పెరక్క మానదు, పెరుగుద్ది. అంత పెరిగితే పర్లేదు. అది ఒక 50 కోట్లు అనుకున్న సినిమా 150 కోట్లు అయిపోవడం అన్నది చాలా బిగ్ ప్రాబ్లం. అలాంటి సినిమాలకు ఎక్కువ సమస్యలు వస్తుంటాయి. అలాంటి సమస్యలే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. బట్ డిస్ట్రిబ్యూటర్ పరంగా సినిమా మామూలుగా 50 కోట్లు అయింది, 50 కోట్లకే అమ్మాము. ఆ సినిమా 40 కోట్లు, 30 కోట్లు, 40 కోట్లు చేసింది అనుకోండి, ఎవరేం పట్టించుకోవాల్సిన పని లేదు. 10 కోట్లు చేసింది అనుకో, అప్పుడు మిగిలిన ఒక 10 కోట్లు, 5 కోట్లు హీరో, డైరెక్టర్, హీరోయిన్ కోటి రూపాయలు పైన రెమ్యునరేషన్ తీసుకునే వాళ్ళు వాళ్ళ రెమ్యునరేషన్లోంచి 20% సంథింగ్ ఇవ్వాలని ఒక రూల్ పాస్ చేశారు. దాని ప్రకారం జరుగుతుంటుంది. బట్ అంత పెద్ద డిజాస్టర్స్, అంత పెద్ద ఇబ్బందులు రావు. ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్స్కి, హీరోలకి, డైరెక్టర్లకి ఎప్పుడు ఇది ఒక ట్రయాంగిల్ జర్నీ. వెంటనే నాకు లాస్ రాగానే సత్యాన్న ఇస్తావా చస్తావా అని నేను అన్ను, సర్లే రాబాయ్ ఇంతకుముందు చూసుకున్నాం కదా అనుకుంటాం.
ఈ ప్రొడ్యూసర్లకు ప్రాబ్లం.
దాన్ని మించిపోయినప్పుడు, అంటే అతను నా శక్తికి మించి లాస్ వచ్చిందనుకో, ఊహించని లాస్, అలాంటి సినిమాలు కొన్ని ఉంటాయి. చాలా బాబా అని ఒక సినిమా తీశారు రజనీకాంత్ గారిది, నాకు ఊహ తెలిసి.
అవును అవును.
ఆ సినిమా ఊహించని ఫ్లాప్ అయింది, అప్పుడు ఇచ్చారు డబ్బులు. అలాగే పవన్ కళ్యాణ్ గారి సినిమా ఒకటి ఫ్లాప్ అయింది, అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు డబ్బులు. అలాగే పూరి జగన్నాథ్ని ఇప్పుడు అడుగుతున్నారు, అంటే రెబల్కి సంథింగ్ జరిగింది, లారెన్స్ని అడిగారు. అలాగే కొన్ని సినిమాలకి జరుగుతుంటాయి. జరిగినప్పుడు పెద్దలందరూ కూర్చుని దాన్ని సెటిల్ చేస్తారు.
సార్ట్అవుట్ చేస్తాం.
కానీ ఇప్పుడు ఒక సినిమా కింద బడ్జెట్ అంటే ఆ బడ్జెట్లో తీస్తారు ప్రొడ్యూసర్. కానీ ఇప్పుడు నా ఈ జనరేషన్లో 150 కోట్లు, 200 కోట్లు, 500 కోట్లు
సినిమాని బట్టి ఉంటుంది, అందరూ ఎందుకు చేస్తారు.
అంత బడ్జెట్ పెడతారు కదా.
అవును, depends on movie, depends on movie.
ఒకవేళ అటు ఇటు అయితే ఏంటి పరిస్థితి?
ఇప్పుడు 500 కోట్లు ఏ సినిమాకి పెట్టారు నాకు తెలియదు. ఓన్లీ ప్రభాస్ సినిమాకి పెడతారు, అది కూడా బాహుబలి తర్వాత పెట్టారు. 250 కోట్లు, 300 కోట్లు పెట్టారు. ఆ సినిమాలో నష్టం వచ్చినప్పుడు దానికి India wise, world wise market కాబట్టి ప్రభాస్ గారి సినిమాలకి ఇప్పుడు దాకా ప్రాబ్లం రాలేదు, అది సేఫ్ అయిపోతున్నారు ఓవరాల్.
ఆ డైరెక్టర్ రాజమౌళి రావడం వల్ల.
అవి రాజమౌళి అవటం వల్ల. ఆ తర్వాత కూడా 2 సినిమాలు వచ్చాయి కదా, రాధేశ్యామ్ ఆడలేదన్నారు, కానీ ఎవరు డిస్ట్రిబ్యూటర్స్ గొడవ చేశారా?
ఆడేదన్నారండి, మీరు ఒప్పుకోరా?
ఆడలేదు అన్నారా? ఆడలేదు. కానీ అదే, కానీ సినిమా వ్యూయర్షిప్ ఉంది చూసారా, ప్రభాస్ వ్యూయర్షిప్ ఉంది, వాళ్ళు చూశారు.
వాళ్ళు చూస్తే సార్ మొత్తం అందరు చూస్తే పైసలు వస్తాయి.
కాదు కాదు, సినిమాకి 100 రూపాయలు ఖర్చు అయిందనుకో, ఒక 50 మంది చూసినా సరే మన డబ్బులు వస్తాయి. ఒకరిద్దరు చూస్తేనే సమస్య.
ఒకరిద్దరు చూస్తే సమస్య, ఎందుకంటే సినిమా బాగాలేదని చెప్పి ఒకరిద్దరు చూసిండ్రు.
అరే ఎలా తెలుస్తుంది? ఒకరిద్దరే వస్తుంటే, ఒకరిద్దరే వస్తే, ఒకరిద్దరే వచ్చారు, 10 మంది వచ్చారు. ఇప్పుడు 450 500 థియేటర్లు, 1000 మంది కూర్చునే థియేటర్లో 20 మంది వచ్చేసి సినిమాని మనం ఏమనుకుంటాం? సినిమా నువ్వు ఎలా జడ్జ్ చేసావు? ఈ 20 మంది వెళ్ళి ఎవరికి చెప్పాలి, ఎప్పుడు టాక్స్ పెట్టాలి? ఈలోపు థియేటర్లు వేరే సినిమాలు, ఎందుకంటే వారానికి 20 సినిమాలు, 10 సినిమాలు, 15 సినిమాలు, పెద్ద సినిమాలే 6-7 సినిమాలు రిలీజ్ అయ్యే రోజులు ఇవి. అసలు మూడో రోజు తీసేస్తున్నారు సినిమాలని కలెక్షన్ లేకపోతే. అంత దారుణమైన పరిస్థితుల్లో షోలు మల్టీప్లెక్స్ల్లో షోలు 3 పెడితే బాగోలేకపోతే ఒకటికి వచ్చేస్తుంది, అది లేకపోతే తీసేస్తున్నారు. ఉంటే ఒకటి kantara లాంటి సినిమా ఒక షో 2 షోలు వేస్తే 3-4 థియేటర్లు వేసేస్తున్నారు, క్రౌడ్ పెరిగిపోయి.
కార్తికేయ 2 అట్లా చేసినాడు నార్త్లో.
కార్తికేయ అదే ఆ సినిమా కూడా జరిగింది. అదే అదే అది కొన్ని సినిమాల్ని ఆడియన్స్ కనెక్ట్ అవుతున్నారు. అది
రోజులు మారినాయి.
రోజులు మారే కాదు, రోజులు ఎప్పుడు అలాగే ఉంటాయి, సినిమాలు ఎప్పుడు అలాగే ఉంటాయి, ప్రేక్షకుడు ఎప్పుడు అలాగే ఉంటాడు. మీరు ఎప్పుడైనా సరే తీసుకోండి హిస్టరీ, మంచి సినిమాని చిన్నోడు పెద్దోడు తేడా లేకుండా సినిమాలు పెద్ద పెద్ద హిట్లు చేసిన సినిమాలు ఉంటాయి.
మరి ఏమంటే
ఎవడు కన్నడ సినిమా ఎప్పుడో భక్త సిరియాలా అని నా చిన్నప్పుడు చూసా.
రోడ్లు వేసి కొడతారు.
ఒక మలయాళం సినిమా పోస్టర్ రోడ్లో తలకాయ వేసి దంచడం. నేను చిన్నప్పుడు ఏంటిది భక్త సిరియాల, చిన్నపిల్లలకి మామూలుగా యాక్షన్ సినిమాలో పాటలు ఏవో సినిమా అనుకుంటాం. భక్తి సినిమాలకి వెళ్ళాలని చిన్నపిల్లలు కోరుకోరు అసలు, వాళ్ళకి బోరింగ్ ఎలిమెంట్ అది. అలాంటి సినిమాకి నేను వెళ్ళి చూసా. ఎందుకు? అది అది ఆ వైబ్రేషన్ ఆ టైంకి వచ్చింది, అప్పుడు ఎప్పుడో వచ్చింది కదా.
బాగా నడిచింది అప్పట్లో.
ఒక మలయాళం డబ్బింగ్ సినిమా అది, నాకు తెలిసి కన్నడను మలయాళం నాకు గుర్తులేదు, మలయాళం I think. అంత బ్లాక్ బస్టర్ సినిమా అది. సో ఎప్పటి నుంచో ఉన్నాయి ఇవన్నీ హిస్టరీలో రికార్డ్స్ అనేవి కొత్తవి కాదు.
బాగుందంటే అందరూ
సెన్సేషన్స్ బాగుంటాం మనకు కొన్ని below average, average, hit, super hit, blockbuster.
ఇప్పుడు ఇన్ని ఇన్ని లేవన్నా బాగా బాగున్నా బాగాలేదన్నా
కాదు కాదు, అదే ఇవి పోవటం వల్లే ఇప్పుడు మీరు అంటున్న సమస్యలు వస్తున్నాయి. ఇంతకుముందు అవి ఉన్నాయి, వాటి వల్ల సినిమా నిర్మాతలు బతికేవాళ్ళు, హీరోలు బతికేవాళ్ళు, డైరెక్టర్లు బతికేవాళ్ళు, టెక్నీషియన్స్ బతికేవాళ్ళు.
కొంచెం అవును
ఇప్పుడు యావరేజ్ బిలో యావరేజ్ తీశారు.
అంతే
హిట్ నుంచి హిట్ అంటే యావరేజ్, ఇప్పుడు హిట్ అంటే యావరేజ్ అంటే ప్రతి సినిమా హిట్ ఎలా అవుద్ది, ప్రతి కథ హిట్ ఎలా అవుద్ది?
అంతే అంతే
ఒకసారి పిచ్చి సినిమాలు కూడా ఆడుతున్నాయి. I mean పిచ్చి సినిమా అంటే నా ఉద్దేశం అది కాదు, చేసిన సినిమాలు అనుకోండి, చూసిన కథలే మళ్ళీ చేసినా సరే ఆడుతుంటాయి.
అవును.
అవి వాటికి మనం అలా అలా తెలిస్తే అందరు దేవుళ్ళు అయిపోతారు కదా, అవి తెలియవు మనకి. నేను గాడ్ ఫాదర్ సినిమా సెన్సేషన్ అవ్వాలి. ఇప్పటిదాకా సినిమా చిరంజీవి గారు పొలిటికల్ సినిమా తీయలేదు, బట్ అది సూపర్ డూపర్ హిట్ టాక్ వచ్చి, అంటే ఆ డబ్బులు వచ్చేస్తాయి, సినిమా హిట్టే, బట్ ఎంత సినిమా అవ్వాలి, అది పెద్ద సినిమా అవ్వాలి, అవ్వలేదు.
అది ప్రేక్షకుడు నచ్చలేదు. అది ఏదో కంటెంట్ మనం ప్రజెంట్ చేసిన కంటెంట్ ప్రేక్షకుడికి అంతగా ఆకట్టుకోలేదు. మనం ఎంతైతే ఫీల్ అయ్యామో అంతగా ఆకట్టుకోలేదు. బట్ వాళ్ళకి రావాల్సిన, చిరంజీవి గారికి రావాల్సిన పేరు, అరే భలే సినిమా తీశారా అన్న ఫ్యాన్స్ వైబ్రేషన్స్ అవన్నీ ఇచ్చాయి. ఎవరైతే సినిమా థియేటర్కి రాకుండా ఇంట్లో కూర్చున్నారో ఆడవాళ్ళు, వాళ్ళు బాగుంటేనే వస్తాం అన్నారు సరే, వాళ్ళని రప్పించలేకపోయారు. అట్లాగే ఇప్పుడు మనం కొన్ని సినిమాలు తీసుకుంటే రావట్లేదు వాళ్ళు, because of రేట్లు అనుకోండి. ఒక సినిమాకి రావాలంటే 2000 కాబట్టి ఆడవాళ్ళు అంత తొందరగా రారు.
ఇంతకుముందు అదే మార్పు. ఇంతకుముందు ఎంటర్టైన్మెంట్ అంటే ఫ్యామిలీస్కి సినిమానే, వారానికి వచ్చి సినిమా చూసి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆ ఎంటర్టైన్మెంట్ అదే 1000 రూపాయలు కడితే 300 కడితే సంవత్సరం సబ్స్క్రిప్షన్ దొరుకుతుంది. ఓటీటీలో
అవును, అంటే ఇక్కడే ఒక టెక్నికల్ గేమ్ ఒకటి జరుగుతుంది. ఇది ప్రేక్షకుడికి అర్థం అవడానికి ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు పట్టుద్ది. ఇప్పుడు నెట్ఫ్లిక్స్ 1000 రూపాయలు, అమెజాన్ ఒక 1000 రూపాయలు, ఆహా ఒక 300 400 ఉంది, జీటీవీ ఒక 600. అంటే ఇప్పుడు ఏంటంటే నువ్వు అనుకుంటావు ఇప్పుడు 1000 రూపాయలు కడితే ఇంట్లోనే కూర్చొని సంవత్సరం సినిమాలు చూసుకోవచ్చు అనేసి. ఇప్పుడు 10 ఛానల్స్కి నేను కట్టేటప్పటికి 10,000 అవుద్ది. ఇది మనం క్యాలిక్యులేట్ చేయాలి కదా. అదేంటన్నా ఇది ఎంతకాలం చూస్తావు? ఇప్పుడు ఒక నెట్ఫ్లిక్స్ ఛానల్ ఉంది, ఇప్పుడు నేను ఒక 2 ఏళ్ళ నుంచి చూస్తున్నా. Now I am searching. లేదు, అదే అంటున్నా, మంచి సినిమాలు ఇప్పుడు నేనేం చూస్తా, సినిమా బాగుంటే చూస్తా. సో ఆ హిట్ ఫిల్టర్ అయిపోయిన తర్వాత ఇంకా చూసిన తర్వాత ఇంకా నెట్ఫ్లిక్స్లో ఏముంది అయిపోయింది, నెక్స్ట్ అమెజాన్ అయిపోయింది, నెక్స్ట్ స్టారు అయిపోయింది, సినిమాలు అయిపోతాయి. అప్పుడు మళ్ళీ సినిమాయే అవసరం అవుద్ది. అప్పుడు మళ్ళీ వారానికి 10 సినిమాలు రిలీజ్ అయ్యే ఈ సినిమాలు ఈ 10 ఛానల్సే కొనాలి. సిరీస్ వస్తాయి, అంతకు మించి ఏమొస్తుంది టెక్నాలజీ, సిరీస్ వస్తాయి. ఓటీటీ పోయి ఇంకేమొస్తుంది? అదే ఇప్పుడు టీవీ ఓటీటీ అవుద్ది, ఓటీటీ ఇప్పుడు ఇక్కడ నొక్కుతాం ఏం అవ్వదు, ఇక్కడ నొక్కితే ఇక్కడ వస్తుంది టీవీ, అంతకు మించి ఏం రాదు. ఇప్పుడు నేను ఇలా అంటే సత్యన్న అంటే ఏంటి బాస్ అంటావు, అంతకు మించి అతీతం ఏం జరిగిపోదు, సినిమాయే. బట్ సినిమా మాత్రం ఏం అవ్వదు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.